నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా పర్యటనలో మనం చూసుకుంటే ఆటోలో ప్రయాణించడం జరిగింది. వివరాల్లోకి వెళితే కడప జిల్లా జమ్మలమడుగు మండలం గూడెం చెరువులో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆటోలో ప్రయాణం చేశారు. ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొనేందుకు వేదిక వద్దకు ఆటోలో వెళ్లారు. డ్రైవర్కు డబ్బులు ఇవ్వడమే కాకుండా ప్రభుత్వం తరపున భరోసా కూడా కల్పించారు. జిల్లా కలెక్టర్ను పిలిచి ఆ యొక్క యువకుడికి ఏ విధంగా సహాయం చేయగలరో పరిశీలించాలని చూపించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక సీఎం అనే వ్యక్తి మనం చూసుకుంటే ఒక వేదిక దగ్గరికి వచ్చేటప్పుడు పెద్ద పెద్ద వాహనాలు హడావిడి ఉంటుంది, సెక్యూరిటీ అన్నీ ఉంటాయి. కానీ వాటన్నిటికీ భిన్నంగా కడప జిల్లాలోని జమ్మలమడుగు పర్యటనలో మనం చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక ఆటోలో వచ్చి అందరినీ ఆశ్చర్యపరిచి, అలాగే ఒక ఆటో డ్రైవర్కు డబ్బులు ఇచ్చి అతన్ని ఆర్థికంగా ఆదుకుంటామని చెప్పేసి, ప్రభుత్వం తరపున అతనికి ఏం విధంగా ఏం చేయాలని చెప్పేసి ఆ విధంగా అన్నీ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.